మన వెంకటేశ్వర కాలనీ 50వ డివిజన్లో మనకి శ్రీ ధరణి ఇన్ఫ్రా వాళ్ళ కంపెనీ వాళ్ళు మారెల్లాస్ వెంకటేశ్వర హోమ్స్ అని చెప్పి ఇక్కడ అపార్ట్మెంట్స్ కూడా ఇప్పుడే భూమి పూజ చేయడం జరిగింది. ఈ భూమి పూజలో ఒక విశేషం ఏంటంటే వెంకటేశ్వర స్వామి పేరు మీద పెట్టుకోవటం, అదేవిధంగా వెంకటాద్రి ఒక బిల్డింగు, అదేవిధంగా గరుడాద్రి ఒక బిల్డింగు, నారాయణాద్రి ఒక బిల్డింగు, అదేవిధంగా అంజనాద్రి ఒక బిల్డింగు, 4 బిల్డింగ్స్లో 4 వెంకటేశ్వర స్వామి పేర్ల మీదుగా పెట్టుకోవటం చాలా విశేషం. అందులో దీనికి మన వాళ్ళు మారెళ్ళ వివేకానంద, మారెళ్ళ సుబ్బారావు గారు వాళ్ళు ల్యాండ్ వాళ్ళది డెవలప్మెంట్కి ఈరోజు ప్రసాద్ రెడ్డి గారికి, అదేవిధంగా నాగిరెడ్డి గారికి, మస్తాన్ రావు గారికి, ఈ ముగ్గురు ఆల్రెడీ చాలా ప్రాజెక్ట్స్ కూడా చేశారు ఒంగోలులో. వాళ్ళకి అనుభవం ఉండే వాళ్ళకి ఈరోజు ల్యాండ్ డెవలప్మెంట్ ఇవ్వడం చాలా సంతోషం. కాబట్టి మనస్ఫూర్తిగా మంచి ప్రాజెక్ట్ ఈరోజు ఇక్కడ వస్తూ ఉందని కూడా అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఇది అందులో మంచి బిల్డర్స్ కూడా కాబట్టి దగ్గర దగ్గర ఇది చెప్పారు 1250 స్క్వేర్ ఫీట్లో డబుల్ బెడ్రూమ్, అందులో అంతా కూడా బయట ప్రకారంగా నో డీవియేషను, అప్రూవ్డ్ ప్లాన్ తోటి, ఈరోజు రేరా అప్రూవ్డ్ ప్లాన్ తోటి ఈరోజు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. కాబట్టి మనం ధైర్యంగా ఎవరైనా కూడా ఇన్వెస్ట్ చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. తప్పకుండా కూడా ఒంగోలు ప్రజలకు కూడా ఇది ఒక మంచి ప్రాజెక్ట్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ వాళ్ళకి ఆ భగవంతుడి ఆశీస్సులతోటి బాగా జరగాలి, తప్పకుండా కూడా సక్సెస్ఫుల్ అవ్వాలి, ప్రాజెక్ట్లో ఇంకా మంచి పేరు రావాలని కోరుకుంటూ ఈరోజు ల్యాండ్ కూడా ఇచ్చిన వాళ్ళకు కూడా, వాళ్ళ మంచి వాళ్ళకు కూడా సెలెక్ట్ చేసి ఇచ్చినందుకు వాళ్ళకు కూడా ల్యాండ్ ఓనర్స్ సుబ్బారావు, వివేకానంద గారికి ఇద్దరు కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఇంకా 1.5 2 ఇయర్స్లో ప్రాజెక్ట్ కూడా కంప్లీట్ అవుతుంది కాబట్టి అందరూ కూడా చూసుకొని వచ్చి ప్రాజెక్ట్ కూడా చూసుకోవటానికి నియర్ బై మనకి మెయిన్ రోడ్ కూడా ఉంది కాబట్టి అన్నిటికీ అవకాశం ఉండే ప్లేస్ కాబట్టి అందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ వాళ్ళకి నా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ బాగా ఇంకా బాగా చేయాలని, ఇదివరకు చాలా ప్రాజెక్టులు చేశారు, ఇంకా బాగా చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అసలు వద్దన్నా నేనున్నానని ముందుకు దూకుతున్నారు. ఎవరద్దా నాకు తెలిసి ఇంకా ఓటు హక్కు కూడా వచ్చినట్టు లేదు వైసీపీ వాళ్ళు. కానీ ప్రతిదానికి నేనున్నానని ముందుకు దూకేస్తున్నారు. బాగా చూస్తున్నారు.
ధరణి ఇన్ఫ్రాస్ట్రక్చర్ వారికి ఈరోజు మా గౌరవనీయులు దామచర్ల జనార్దన్ రావు గారు భూమి పూజ కార్యక్రమానికి రావడం జరిగింది. వారికి ఈ కార్యక్రమంలో వచ్చిన వారికి అందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ ధరణి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాలువ మిత్రులు వివేకానంద గారికి, సుబ్బారావు గారికి, అదేవిధంగా బిల్డర్స్ మిత్రులు ప్రసాద్ రెడ్డి, నాగిరెడ్డి, అదేవిధంగా మా చిరకాల మిత్రులు మస్తాన్ గారు, వీళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు. ఈ ప్రాజెక్టులో మంచి పేరు సంపాదించుకోవాలని చెప్పేసి, అభివృద్ధి చెందాలని చెప్పేసి మనసారా కోరుకుంటున్నాను.
మా ధరణి బిల్డర్స్కి ఇంత మంచి సైట్ ఇచ్చిన మార్ల వివేకానంద అన్నగారికి, సుబ్బారావు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు చెబుతా ఉన్నాం. అలాగే ఈరోజు మా వెంకటేశ్వర హోమ్స్ భూమి పూజ కార్యక్రమానికి మంచి మనసుతో ఎంతో బిజీగా ఉన్న తిరుపతిలో కూడా మేము వస్తారా రారని చెప్పి మేము ఆందోళన చెందుతూ ఉన్నాము. అలాంటిది ఖచ్చితంగా సమయానికి వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు మన శాసనసభ్యులు రామదాస్ జనార్దన్ గారికి. అలాగే మేము పిలవగానే మా పిలుపుని అందుకొని వచ్చినటువంటి ఒంగోలు ఏఎంసీ చైర్మన్ మా అన్న, నాకు మంచి ఆప్తుడు ఫస్ట్ నుంచి కూడా, మరి రాచకుల వెంకటరావు గారికి, అలాగే రవిశంకర్ గ్రూప్ రవిశంకర్ గారికి, ఇంకా అందరూ కూడా పరిచయస్తులే, అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. మేము ఈ ప్రాంతంలో ధరణి తరపున ఇక్కడ అపార్ట్మెంట్స్ కడితే చాలా బాగుంటుందని చెప్పి, నేను ఈ సైటు ఇలా ఇస్తే బాగుంటుందని చెప్పి నేను వివేకానంద గారికి, సుబ్బారావు గారికి చెప్పగానే బిల్డర్స్ మంచి వాళ్ళు అయితే మనం ఆలోచిద్దామని చెప్పి అన్నారు. లేదు ధరణి అనగానే వాళ్ళు ముందుకొచ్చారు. తర్వాత ఈ స్థలం వెంకటేశ్వర కాలనీ అని చెప్పి సుబ్బారావు గారు, వివేకానంద గారు నాన్నగారి పేరు కూడా వెంకటేశ్వర అనే ఉద్దేశంతో దీనికి వెంకటేశ్వర వంశం పెట్టి ఆయన పేరు మీదే వెంకటాద్రి, గరుడాద్రి, నారాయణాద్రి, అంజనాద్రి అని పేర్లు పెట్టడం జరిగింది. మరి వాళ్ళు ఏ ముహూర్తాన మాకు ఈ స్థలం ఇచ్చారో, మేము ఏ ముహూర్తాన ఈ అపార్ట్మెంట్స్ భూమి పూజ కార్యక్రమం పెట్టుకున్నాము. మరి ఎమ్మెల్యే గారు రావడం కానీ, అలాగే ఇందాక గంగారాజు గారు మేయర్ గారు రావడం కానీ, వీళ్ళందరూ రావడం కానీ చాలా సంతోషదాయకం ఉంది. అన్నిటికంటే మించి కూడా మాకు బిల్డర్స్గా వచ్చే మా వాటాలో 80% ఇక్కడ మేము పూజ చేస్తామంటే 80% డబ్బులు కట్టేశారు. 80% డబ్బులు కట్టేశారు. చాలా సంతోషకరమైన విషయం. అది మాకు కూడా తెలియదు, మా మార్కెటింగ్ వాళ్ళు ఉంటే వాళ్ళు చెబుతా ఉన్నారు, మాకు 80% ఆల్రెడీ అయిపోయింది. మంచి ముహూర్తం. ఇలాంటి ముహూర్త కార్యక్రమం తీసుకున్నందుకు మీరు అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఈ ధరణి తరపున ఎలాంటి డీవియేషన్ కూడా లేదు. ఒక్కొక్క బ్లాక్కి బ్లాక్ కూడా 24 అడుగుల వెడల్పు ఇవ్వడం జరుగుతుంది. నాకు తెలిసి ఇదే స్థలంలో ఇంకొక బిల్డర్ కానీ ఇస్తే 100 ప్లాట్లు రైలు పెట్టిలా కట్టేవాడు. మేము అలా కాదు, భవిష్యత్తులో కూడా నాలుగైదు తరాల వారి ఇంట్లో ఉంటే ఎంత ఆనందంగా ఉండాలని చెప్పి ఎలాంటి డీవియేషన్ లేకుండా ఒక రేరా నామ్స్ ప్రకారం అంతా కూడా ఏ బ్లాకు అంటే వెంకటాద్రి, గరుడాద్రి, నారాయణాద్రి, అంజనాద్రి మధ్య 24 అడుగుల వెడల్పు వదులుతూ ఎమ్యూనిటీస్. దీంట్లో మళ్ళా హోమ్ థియేటర్ ఉంది, షటిల్ కోర్ట్ ఉంది, పిల్లల ప్లే గ్రౌండ్ ఉంది, ప్లస్ జిమ్, ఓపెన్ జిమ్ అవి కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాము. మా ధరణిలో కొన్న వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మేము ఇలా ఓపెనింగ్ ఆఫర్ కిందట ఇది వచ్చి 1250 SFT, అన్ని 2 BHKలే. 1250 SFT into 4,500 అంటే 56,25,000 రూపాయలు పడింది. ఆ 1,25,000 తీసి కూడా రెండు ఐదులు అంటే 55 లక్షలకి ఇవ్వడం జరిగింది ఈరోజు. ఇంకా ఈ రోజు ఎందుకు మొత్తం ఇంకా అదే అనుకోవటం ఎందుకు, అయిపోయింది, అయిపోయింది కాబట్టి ఇంకా అదే అనుకోవటమే. చాలా ముఖ్యంగా మరొకసారి మా యొక్క ధరణి ప్రాంగణంలోకి అడుగుపెట్టినటువంటి ఎమ్మెల్యే జనార్దన్ గారికి మనస్ఫూర్తిగా మేమంతా కూడా సంతోషంతో అభినందిస్తాం. సెలవు.